కల్పించుకొని కలహము పెంచగా.
పట్రా డిడి పట్రా.
అక్కడ ఉన్నాయంటే చాలు ఆయన పేర్లు ఒకటే. అక్కడ ఉన్నాయంటే చాలు ఆయన పేర్లు ఒకటే.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ adoni నియోజకవర్గం. ఈరోజు మన శ్రావణ శనివారం నాలుగో శనివారం కావడంతో మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల pawankalyan అన్నయ్య గారి ఒక జన్మదిన వేడుకలు ఇంకా రెండు రోజుల్లో సోమవారం ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. అందుకు ముందుగానే మన రమణ ఆంజనేయుల స్వామిని దర్శించుకొని ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆశిస్తూ భగవంతుని దర్శించుకోవడం జరిగింది. అన్న పేరు పైన అభిషేకం కూడా స్వామి వారికి చేయడం జరిగింది. అంతేకాదు, పోయినసారి కూడా నేను ఇలా మోకాళ్ళతో మెట్లెక్కడం జరిగింది. అప్పుడు ఒకటే అనుకున్నాను, మన ఆంధ్ర రాష్ట్రానికి పవర్ స్టార్ pawankalyan గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి రావాలి అని నేను అనుకున్నాను. కానీ ఆ పొత్తులో భాగంగా కాస్త ఊరట కలిగే విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడే విధంగా pawankalyan గారు ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు. అందుకు నేను ఆ భగవంతుని కృతజ్ఞ దర్శించుకొని ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మరొకసారి మోకాలతో మెట్లు ఎక్కడం జరిగింది. pawankalyan అన్నయ్య గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటే మాలాంటి పేదవాళ్ళు, మాలాంటి వందల వేల లక్షల కుటుంబాలు సంతోషంగా ఉంటాయన్న ఒక నమ్మకంతో, ఆయన పైన ప్రేమతో, అభిమానంతో మెగా ఫ్యామిలీని చూసి ఎదిగినాను కాబట్టి, మంచి మార్గంలో వాళ్ళని చూసి నడుస్తున్నాను కాబట్టి వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలన్న ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. మా pawankalyan అన్నయ్య గారి యొక్క నీతి నిజాయితీలు చూసి నేర్చుకొని ఇలా నేను ఎదగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమన్నా నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ adoni నియోజకవర్గం.